ప్రియమైన మిత్రులారా, నిజంగా ఆన్లైన్ మోసాల వల్ల మనము ఇంతకుముందు రెండు రకాల వీడియోలు చేశాము. వాటికి కంటిన్యూస్ గా ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కొత్త తరహాలో కూడా మనల్ని మభ్యపెట్టి నమ్మించి ఎలా మోసం చేస్తారు చూడండి. మనం ఆఫీసులో ఉంటాం లేదా వివిధ రకాల పనులు చేయడానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం. ఇంట్లో వాళ్ళకి ఏదో యాక్సిడెంట్ అయినట్టు అర్జెంటుగా ఆపరేషన్ థియేటర్లో తీసుకుపోవాలి, లేకుంటే బతకరు అని ఫోన్ కాల్ ద్వారా వాళ్ళు మనకు ఫోన్ చేసి అర్జెంటుగా అమౌంట్ వేయండి, టైం లేదు టైం లేదని మనల్ని ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేసి ఎస్ మన వాళ్ళు ఆపదలో ఉన్నారు అని భావించి తేరుకునే లోపే అమౌంట్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క దృశ్యాన్ని కూడా చూడండి. ఇప్పుడు నేను ఒక వీడియో ద్వారా మీకు చూపిస్తాను. దానికంటే ముందు మనం ఇంతకుముందు ఏ విధంగా వీడియో చేశాము, అసలు ఆన్లైన్ మోసాలు కానీ సైబర్ క్రైమ్ మోసాలు కానీ ఎలా ఉంటాయి, పవర్ కోటేశ్వరరావు మీద కేసు నమోదైనట్టు బాంబే నుండి కాల్ చేసి మనల్ని ఇబ్బందులు పాలు చేశారు. ఆ వీడియో కూడా ఉంది. దీనికి లింకుగా ఆ వీడియో చూపిస్తాను. అంటే నా మీద బాంబేలో అంటే నేను నార్కోటిక్ లేదా మత్తు పదార్థాలను విదేశాలకు పంపిస్తున్నట్టు లేదా రకరకాలుగా తప్పుడు పనులు వ్యవహరిస్తున్నట్టు నా మీద కేసు నమోదైందని భయభ్రాంతులకు గురి చేశారు. కానీ ఈ రోజు వచ్చిన వీడియో చూడండి. ఈ వీడియో ద్వారా ఏ విధంగా ఒక తండ్రిని భయభ్రాంతులకు గురి చేసి అమౌంట్ తీసుకున్నారు. ఇది కూడా ఒక రకమైన క్రైమ్, ఒక రకమైన మోసం, ఆన్లైన్ మోసాల కిందకే వస్తుందని వాస్తవాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో మిత్రులారా. దయచేసి ఇటువంటి వీడియోలను మీరు చూసి 10 మందికి చేరే విధంగా చేసినట్టయితే కనీసం మన వంతుగా ఈ ఆన్లైన్ మోసాల నుండి మనం బయటపడడమే కాకుండా మనకు సంబంధించిన మన మిత్రులందరూ బయటపడేటట్టు నేను మీరు అందరం కలిసి చేయగలిగినట్లు అవుతుందనే విషయాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో దయచేసి చూడండి మిత్రులారా. కంటిన్యూస్ గా మీకు వీడియో చూపిస్తున్నారు.
Excuse me. Hello,
Sir, is this mister Trilok Bakshi?
हाँ बोल रहा हूँ।
क्या आपके बेटे का नाम राहुल है?
हाँ हाँ, क्यों, क्या हुआ?
सर, मैं ब्लेस केयर हॉस्पिटल से बोल रहा हूँ। राहुल को इमरजेंसी वार्ड में लाया गया है, एक्सीडेंट केस है।
है क्या?
रोड एक्सीडेंट सर, डॉक्टर्स देख रहे हैं, क्रिटिकल है, इसीलिए उनको सीधा ओटी में ले गए हैं।
अरे लेकिन कहाँ है वो?
सर, ब्लेस केयर हॉस्पिटल पर उनका ट्रीटमेंट अभी शुरू करना पड़ेगा सर।
अरे तो आप शुरू कीजिए ना प्लीज, मैं आ तो रहा हूँ।
देर हो जाएगी सर, 15 मिनट में ऑपरेशन करना पड़ेगा, वरना रिस्क बढ़ जाएगा। मैंने रिक्वेस्ट करके ओटी ब्लॉक किया है, दूसरे भी केसेस हैं। आपको पेमेंट लिंक भेज दिया है, बस वो लिंक पर क्लिक करके 30,000 अभी डिपॉजिट कर दो और फिर आप जल्दी आ जाओ। मेरा नाम अमित है और मैं आपको फ्रंट डेस्क पर ही मिलूंगा।
हाँ हाँ हाँ, कर दिया मैंने पेमेंट, बस मैं निकल रहा हूँ।
सर सब ठीक है ना?
हाँ।
The number you are trying to call is currently not reachable.
Rahul बेटा।
हाँ पापा। पापा, क्या हुआ?
जज्बातों में ना बहें, हमेशा सतर्क रहें, क्योंकि ये आपके साथ भी हो सकता है। Stay safe, stay vigilant.
Internet వినియోగదారులారా, పోలీసులు మీకు చేస్తున్నటువంటి విజ్ఞప్తి, అన్వాంటెడ్ కాల్స్ ఎత్తొద్దు, తెలియని లింకులు నొక్కొద్దు. మీకు ఈ విషయం తెలుసా? ఈ ఒక్క నెలలోనే మన భారతదేశంలో సుమారు 900 కోట్ల రూపాయలు విలువ చేసే సైబర్ నేరాలు జరిగాయి. మరేం పర్వాలేదు, మీరు ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకున్నంత మాత్రాన అన్నీ కోల్పోయినట్టు కాదు. మీరు దయచేసి కంగారు పడడం మానేసి సూసైడ్ అటెంప్ట్లు గట్రా చేసుకోకండి. మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి చెప్పడానికి ఇది పెళ్ళో పేరెంటమో కాదు, సైబర్ అటాక్. వీలైనంత తొందరగా బాధ్యతగా 1930 అనే నెంబర్కి ఫోన్ చేసి రిపోర్ట్ చేయండి, లేదా www.cybercrime.gov.in ఈ పోర్టల్లో మీ కంప్లైంట్ని ఫైల్ చేసుకోండి. Guys, don't worry, Telangana cyber crime police is here to help. Me social media account, bank account లేదా అదర్ ఆన్లైన్ అకౌంట్స్ హ్యాకింగ్కి గురయ్యాయా? అయితే వెంటనే 1930కి డయల్ చేయండి. The Telangana police is here to help.
ఓకేనా మిత్రులారా, ఇప్పుడు మీకు అర్థమైంది కదా. దయచేసి ఈ వాస్తవాన్ని అందరికీ చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.